వెల్కమ్ టు APTS5NEWS. స్వర్ణఆంధ్ర స్వచ్ఛ ఆంధ్ర కార్యక్రమంలో పాల్గొన్న మంత్రాలయం తెలుగుదేశం పార్టీ ఇంచార్జ్ ఎన్ రాఘవేంద్ర రెడ్డి మరియు వారి సోదరులు శ్రీ ఎన్ రఘునాథ్ రెడ్డి. ప్లాస్టిక్ రహిత సమాజాన్ని నిర్మించి భావితరాలకు భవిష్యత్తుని ఇవ్వడమే మన లక్ష్యం కావాలి. మంత్రాలయం టీడీపీ ఇంచార్జ్ శ్రీ ఎన్ రాఘవేంద్ర రెడ్డి. ప్లాస్టిక్ కవర్లు నిషేధించి ప్లాస్టిక్ రహిత బ్యాగ్స్ను మనమందరం ఉపయోగిద్దామంటూ సర్పంచ్ ఆధ్వర్యంలో ప్రజలకు పంపిణీ చేసిన ఇన్ఛార్జ్. ప్రతి మూడవ శనివారం మన ఆంధ్రప్రదేశ్లో జరిగే స్వర్ణఆంధ్ర స్వచ్ఛ ఆంధ్ర కార్యక్రమం జరపవలసిందిగా మాన్యశ్రీ సీఎం నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు మంత్రాలయం టీడీపీ ఇంచార్జ్ శ్రీ ఎన్ రాఘవేంద్ర రెడ్డి మరియు వారి సోదరులు శ్రీ ఎన్ రఘునాథ్ రెడ్డి నియోజకవర్గ పరిధిలో మాధవరం మరియు పెద్ద కడుబూరులో పాల్గొని ఈ కార్యక్రమంలో విజయవంతం చేశారు. అనంతరం ఇన్ఛార్జ్ అధికారులు మరియు టీడీపీ నాయకులతో కలిసి చీపురు పట్టి పరిశుభ్రతలో పాల్గొన్నారు. ఆ తర్వాత ఇన్ఛార్జ్ మాట్లాడుతూ ప్లాస్టిక్ రహిత సమాజాన్ని నిర్మించి భావితరాలకు బంగారు భవిష్యత్తు ఇవ్వడం మన అందరి బాధ్యత అంటూ మాట్లాడారు. ఈ కార్యక్రమంలో పెద్దకడబూరు మండల నాయకులు రమాకాంత్ రెడ్డి, బసలదొడ్డి ఈరన్న, కురువ మల్లికార్జున్, నల్లమల్ల విజయ్, కోడిగుడ్ల ఏసబు, మీసేవ ఆంజనేయ, రామాంజనులు, వెంకటేష్, ఆంజనేయ, గణేష్ మరియు టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. APTS5NEWS మంత్రాలయం ఈ నియోజకవర్గం ఇన్ఛార్జ్ కాదర్ బాషా.
వాడద్దు, వాడద్దు. ప్లాస్టిక్ కవర్లు వద్దు, బట్ట సంచులు ముద్దు. ప్లాస్టిక్ కవర్లు వద్దు, ప్లాస్టిక్ కవర్లు వద్దు, ప్లాస్టిక్ కవర్లు వద్దు, ప్లాస్టిక్ గ్లాసులు వద్దు, ప్లాస్టిక్.
నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ అయినటువంటి శ్రీ రాఘవేంద్ర రెడ్డి అన్న గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమానికి సభాధ్యక్షులైనటువంటి సర్పంచ్ రామాంజనేయులు గారికి, రమాకాంత్ రెడ్డి గారికి, బస్సులతో ఈరన్న గారికి, యశోబ్ గారికి, విజయ్ గారికి, మల్లికార్జున గారికి, అంజి గారికి, రామాంజనేయులు గారికి, పేరు పేరున ప్రతి ఒక్కరికి, ఇక్కడ వచ్చిన అన్ని గ్రామాల కార్యకర్తలకు, పత్రికా విలేకరులకు, ముఖ్యంగా ఈ ప్లాస్టిక్ ఎంత ప్రమాదం అంటే మొన్ననే కౌతాళం మండలంలో రాజు అనే అతను బళ్ళారి నుండి ఒక ఆవు తీసుకొచ్చాడు. తీసుకొని వచ్చిన తర్వాత ఇంటి దగ్గర కట్టేసి 3 రోజులు మేత వేస్తే అది మేత తినలే. డాక్టర్లను పిలిచి చూస్తే అదేదో జ్వరమో లేదా ఏదో వచ్చిందని చెప్పి మందులు వేసినారు, తగ్గలే, అది మేత తినలే. తీరా 3 రోజులకి అది 4వ రోజుకి చనిపోయింది. చనిపోయిన తర్వాత ఎందుకు చనిపోయిందని చెప్పి ఆపరేషన్ చేసి చెక్ చేస్తే దాంట్లో మొత్తం ఈ ప్లాస్టిక్ కవర్లే ఉన్నాయి. ఆ ప్లాస్టిక్ కవర్లు జీర్ణించుకోలేక అది మేత తినలేక చనిపోవడం జరిగింది. అంటే ఈ ప్లాస్టిక్ వల్ల ఇంత ప్రమాదం ఉంటుంది. అదేవిధంగా మనం కూడా గ్రామాల్లో తీసుకుని వచ్చే డ్రైనేజీలో వేస్తాం. ఏదో ఇదే బట్ట సంచులు అట్లాంటివి అయితే 4 రోజులు 10 రోజులకు కుళ్ళి మళ్ళీ అది మట్టిలో కలిసిపోతుంది. ఈ ప్లాస్టిక్ మాత్రం నువ్వు ఎన్ని సంవత్సరాలు ఉన్నా ఆ ప్లాస్టిక్ అట్లనే ఉంటుంది అది. అదేవిధంగా దాదాపు వేస్తే డ్రైనేజీలో వేస్తాము, లేదా మన పసలు వేసుకునేది దిబ్బల్లో వేసుకుంటాం. ఆ దిబ్బల్లో వేసుకున్న ప్లాస్టిక్ కవర్ ఎక్కడ పోతుంది? మన పొలంలోకే పోతుంది. దానివల్ల పంటలు కూడా పండని పరిస్థితి ఏర్పడుతుంది లాస్ట్కి. కాబట్టి దయచేసి మీరందరూ కూడా గమనించి ఈ ప్లాస్టిక్ని ఎంత దూరం పెట్టుకుంటే మనకు అంత మంచిగా ఉంటుందని చెప్పి తెలియజేసుకుంటున్నాం. ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మన నియోజకవర్గంలో పోయిన సంక్రాంతికి సీసీ రోడ్లు అయితే 10 కోట్ల రూపాయలు వేయడం జరిగింది నియోజకవర్గంలో. అదేవిధంగా ఆర్అండ్బి శాఖ సంబంధించి దాదాపు 3-4 కోట్ల రూపాయలు కూడా ఈ ప్యాచ్ వర్క్లు కూడా వేయడం జరిగింది. మొన్ననే విజయవాడ పోయినప్పుడు కానీ మొన్న ఇక్కడ లోకేష్ బాబు గారు వచ్చినప్పుడు కూడా ఈ రోడ్ల సమస్యలు అందరూ కూడా మన నాయకులతో పాటు అందరూ వివరిస్తే మీ నియోజకవర్గం అభివృద్ధి చేసే బాధ్యత మాది అని చెప్పి మాట ఇవ్వడం కూడా జరిగింది. అదేవిధంగా రాష్ట్రంలోనే సీఎం రిలీఫ్ ఫండ్ కూడా 28 చెక్కులు ఒకటేసారి తెచ్చుకున్న ఘనత కూడా అది మంత్రాలయం నియోజకవర్గానికి దక్కిందని చెప్పి తెలియజేసుకుంటున్నాం. కాబట్టి మీకు ఎప్పుడైనా అందుబాటులో ఉంటా, మా నాయకులు అందుబాటులో ఉంటారు. ఏ సమస్య వచ్చినా మా దృష్టికి తీసుకొని వస్తే ఖచ్చితంగా మీ సమస్యలు తీర్చే బాధ్యత మాదే అని చెప్పి తెలియజేసుకుంటున్నా. ఈ ఆర్అండ్బి రోడ్లు కూడా తొందరలో నియోజకవర్గంలో ఈ చాలా ఇక్కడ ఈ ఆదోని నుండి పెద్దకడబూరుకు వచ్చే రోడ్ అయితేనేమి, ఎమ్మిగనూరు నుండి మాలపల్లి పోయే రోడ్ అయితేనేమి, కోసిగి నుండి ఆలిగి పోయే రోడ్ అయితేనేమి, ఇంకా రకరకాల రోడ్లన్నీ కూడా అన్ని ప్రపోజల్ పంపించడం జరిగింది. దాదాపు ఈ 2-3 సంవత్సరాల్లో మంచి రోడ్లు ఏర్పడతాయని చెప్పి తెలియజేసుకుంటున్నా. మన కూటమి ప్రభుత్వం దయ వల్ల ఈ మంత్రాలయం నియోజకవర్గంలో అభివృద్ధి అంటే ఏంటో చేసి చూపించే బాధ్యత నాదే అని చెప్పి తెలియజేసుకుంటున్నా. మీ అందరి సహాయ సహకారాలతో ఖచ్చితంగా మంత్రాలయం నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో ముందు నిలబెడతానని చెప్పి.